ఒక భవనం పదికాలాల పాటు నిలవాలంటే పునాదులను పటిష్టంగా నిర్మించాలి. ఆ పునాదులే కూలిపోయే స్థితిలో ఉంటే భవనం భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతుంది. దేశ ఆర్థిక వ్యవస్థ అనే భవనం అలాంటి స్థితిలోనే ఉన్న సమయంలో ఆర్థిక మంత్రి పగ్గాలు చేపట్టిన మన్మోహన్జీ దాన్ని నిలబెట్టడమే కాదు, భవిష్యత్తుకు ఆలంబనగా మార్చిన గొప్ప వ్యక్తి. భారత్ ప్రస్తుతం 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఫలాలు అనుభవిస్తుందంటే 3 దశాబ్దాల నాడు ఆయన వేసిన సంస్కరణల విత్తనాల ఫలితమే. ఆర్థిక సంక్షోభాలు వస్తే ఎదుర్కోవటం ఎలా అనే ప్రశ్న తలెత్తితే మన్మోహన్ జీవితాన్ని చదివితే చాలు సమాధానం దొరుకుతుంది. ఆయన ఆర్థిక విధానాలు భారత్తో పాటు అన్ని దేశాలకు ఓ పాఠమే. ఆర్థిక సంక్షోభాలు ప్రపంచ దేశాలకు కొత్తేమీ కాదు. అగ్రరాజ్యంగా చెప్పుకునే అమెరికా సైతం ఆ చేదు అనుభవం అనుభవించింది. శ్రీలంక, పాకిస్తాన్ లాంటి దేశాలైతే ఆర్థిక సంక్షోభాలను తట్టుకోలేక దివాళా సైతం తీశాయి. భారత్ సైతం 90వ దశకం తొలినాళ్లలో ఆ ముప్పు ముంగిట నిలిచింది. మరికొన్ని రోజుల్లో ఇక దివాళా తప్పదనే భయాలు నెలకొన్న పరిస్థితి. అప్పుడే పివి నరసింహారావు నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుతీరింది. అలాంటి క్లిష్ట సమయంలో ఆర్థిక మంత్రిగా ఎవరిని నియమించాలా అని ఆలోచిస్తున్న పీవీకి ఆర్థికవేత్తగా విశేష అనుభవం ఉన్న మన్మోహన్ సింగ్ కనిపించారు. ఆయనకు ఆ బాధ్యతలు అప్పగించి ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దే పనిని అప్పగించారు నరసింహారావు. పదవి చేపట్టడంతోనే రంగంలోకి దిగిన మన్మోహన్ ఆర్థిక వ్యవస్థలో సమూల ప్రక్షాళన ఆరంభించారు. ఆర్థిక మంత్రులు ఇలా కూడా పనిచేస్తారా అని ఆశ్చర్యపరుస్తూ అనతి కాలంలోనే దేశాన్ని సంక్షోభం నుంచి గట్టెక్కించారు మన్మోహన్. మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రి పగ్గాలు చేపట్టే నాటికి సంస్కరణలు అనే పదం భారత్లో దాదాపు ఎవరికీ తెలియదు. అయితే దాన్ని పరిచయం చేసిన వ్యక్తి మన్మోహన్. సంక్షోభంలో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దేందుకు సంస్కరణలనే మెట్లుగా మార్చారు. ఆర్థికవేత్తగా తనకు ఉన్న అనుభవంతో దేశానికి ఏది మంచి అనిపిస్తే ఆ నిర్ణయాన్ని చాలా ధైర్యంగా తీసుకున్నారు. చివరకు ఇంటా బయటా వచ్చిన వ్యతిరేకత కూడా లెక్క చేయలేదు. 1991లో ఆయన ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్పై సొంత పార్టీ నేతలే విమర్శలు చేశారు. ఎరువులు, పెట్రోల్, ఎల్పీజీ ధరల పెంపును చాలామంది ఎంపీలు వ్యతిరేకించారు. వారిని ఒడుపుగా ఒప్పించి మెప్పించారు. ఎవరు ఏమి అనుకున్నా తన నిర్ణయాలను చాలా ధైర్యంగా అమలు చేశారు మన్మోహన్. ఈ విషయంలో పీవీ కూడా మన్మోహన్కు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. అప్పటి వరకు నరసింహారావు మార్కెట్ శక్తులు ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలని భావించే కాంగ్రెస్ వాతావరణంలో పనిచేశారు. కానీ పరిస్థితులు ఆయనను మారేలా చేశాయి. వాస్తవానికి సంస్కరణలు రాజీవ్ గాంధీ తాను ప్రధానిగా అమలు చేయాలని చూసినా పాత తరం నాయకుల ఒత్తిడితో విరమించుకున్నారు. దేశం ఆర్థిక సంక్షోభంలో ఉండటంతో తన హయాంలో పీవీకి అమలు చేసే అవకాశం దక్కింది. అలా పీవీ ఆకాంక్షలకు మన్మోహన్ ఆలోచనలు, అనుభవం రంగరించి ఆర్థిక వ్యవస్థకు కాయకల్ప చికిత్స చేశారు.
ఏ రకమైనటువంటి కొత్తదనం లేనటువంటి పాత విధానాల్లో పోతున్నటువంటి దేశాన్ని ఎవరైతే మంచి ఆలోచనలు వారి వారి పట్టుదలతో ముందుకెళ్ళేటువంటి వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఉంటే వాటిని ప్రత్యేకంగా ప్రోత్సహిస్తే ఆర్థిక ప్రగతికి వారు తీసుకొచ్చే అవకాశం ఉందని గ్రహించిన వ్యక్తి. అందుకోసం మనకు ఉన్నటువంటి లైసెన్సెస్, ఇలాంటివంటి పర్మిషన్స్, ఈ రెగ్యులేషన్స్ అన్నీ కూడా తగ్గించి మనుషులకి అవకాశం ఇవ్వటం అనేటువంటిది ఆయన చేసినటువంటి మహా గొప్ప సంస్కరణ. దాని నుంచి ఆర్థిక ప్రగతి ముందుకు వెళ్తున్నప్పుడు అది అందరికీ అందకపోతే కనుక ఆ సంఘంలో ప్రత్యేకంగా ఏ రకమైనటువంటి స్టెబిలిటీ ఉండదనేటువంటి ఆలోచనతోటి అందరికీ ఫలాలు అందించడం అనే దానికి ప్రత్యేకంగా ప్రభుత్వానికే ఆ బాధ్యత ఉంది. ముందుకొచ్చి పనిచేస్తా ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందనేటువంటిది ఈ రెండు గొప్ప నిబంధన ఆయన తీసుకొచ్చింది. దానితో కొన్ని స్కీమ్స్ పెట్టి మన్రేగా లాంటివి అది చేశారు.
సంస్కరణల అమలు క్రమంలో మన్మోహన్ చాలా చాకచక్యంగా వ్యవహరించారు. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థలను బలోపేతం చేయడం పెద్ద సవాల్గా ఉండేది. ఆ సమయంలో ఉత్పత్తి పెంచడం సహా అదనంగా ఉన్న సిబ్బందిని మంచి పదవీ విరమణ ప్యాకేజీ ఇచ్చి తొలగింపు ప్రక్రియ చేపట్టారు. అలా సాధ్యం కాకుంటే ప్రభుత్వ రంగ సంస్థల వాటాలను విక్రయించే పద్ధతిని అనుసరించారు. రుణం కోసం ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవ్యనిధి విధించిన షరతులు పాటిస్తూనే దేశీయంగా అవి ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయకుండా జాగ్రత్తపడ్డారు మన్మోహన్. పివి మన్మోహన్ అనుసరించిన ఆర్థిక విధానాలకు అంతర్జాతీయంగా మంచి మార్కులు పడ్డాయి. ఒక రకంగా పివి అంచనాలను సాకారం చేస్తూ దేశ ఆర్థిక చక్రాలను పరుగులు పెట్టించారు మన్మోహన్.
దేశం అప్పటికి నిజానికి క్లిష్ట పరిస్థితిలో ఉంది. మన దగ్గర ఉన్న బంగారం వరల్డ్ బ్యాంకులో మనం పెట్టి ప్లెడ్జ్ చేసి అప్పు తీసుకునే స్థితిలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఇన్ని మార్పులతోటి శక్తివంతమైన దేశంగా, ఎక్కువ ఇన్కమ్ జనరేట్ చేసుకునే దేశంగా, ఎక్కువ ఎంప్లాయ్మెంట్ చేసుకునేటట్టుగాను అన్ని వనరులు కల్పిస్తూ అతను చాలా ఒక రెవల్యూషన్ తీసుకుని వచ్చారు ఆర్థిక విధానాల్లో.
రోగం వస్తే మందు వేయాల్సిందే. అయితే ఒక్కోసారి ఆ మందు ఫలితాలు వెంటనే రాకపోవచ్చు, సమయం పడుతుంది. దెబ్బతిన్న భారతదేశ ఆర్థిక వ్యవస్థకు మన్మోహన్ వేసిన మందు ఫలితాలు కూడా అలాంటివే. ఆర్థిక మంత్రిగా మన్మోహన్ అనుసరించిన విధానాల ఫలాలు కాస్త మెల్లగానే అందడం ప్రారంభించాయి. అందరూ అంచనా వేసినట్లు మరో 4-5 వారాల్లో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది అన్న భయాలను తప్పించారు. తర్వాత 5 ఏళ్లపాటు తన సంస్కరణల పర్వాన్ని కొనసాగించే క్రమంలో ప్రైవేట్ రంగాన్ని గణనీయంగా ప్రోత్సహించారు. ఫలితంగా దేశ ఆర్థిక వ్యవస్థలోకి విస్తృతంగా నగదు చలామణిలోకి వచ్చింది. పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన జరిగింది. పన్నుల రూపంలో ప్రభుత్వ ఖజానాకు ఆదాయం పెరిగింది. ఆర్థిక వ్యవస్థ పుంజుకోవటం ఆరంభించింది. ఆర్థిక మంత్రిగా మన్మోహన్ 5 ఏళ్ల పాలనాకాలం సరికొత్త ఆర్థిక మార్పులకు వేదికగా మారింది. ఆ ఫలాలు దీర్ఘకాలంలోనూ కనిపించడం ఆరంభించాయి. ప్రస్తుతం భారత్ ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది అంటే కారణం అప్పట్లో మన్మోహన్ తీసుకున్న నిర్ణయాలే.
ఎంతటి సంక్షోభం తలెత్తినా భారత్ తట్టుకోగలదు, ధైర్యంగా నిలబడుతుంది అంటే ఆయన బోధించిన పాఠాలే. ఈ పాఠాలు ఒక్క భారత్కు మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి దేశానికి అనుసరణీయమే. ఆర్థిక సంక్షోభాలు వస్తే బెదిరిపోకుండా ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవటం, వాటిని అంతే ధైర్యంగా అమలు చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో అని చేసి చూపించిన మన్మోహన్ సింగ్ అనే పేరు భారత చరిత్ర ఉన్నంతవరకు నిలిచిపోయేదే.